Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీని చాలామంది వైసీపీ నాయకులు వీడుతున్నారు. పార్టీని వీడిన నాయకులంతా ఎక్కువగా జనసేన పార్టీలో చేరడానికి మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్య నేత బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రిని చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి ఇస్తుండడంతో ఇక బాలినేని శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి దక్కే అవకాశం లేదనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా వైసీపీ నాయకులను చేర్చుకోవడానికి సిద్ధమవుతుంది. ఆ పార్టీ నుంచి నాయకులను, ముఖ్య నాయకులను తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వైసీపీని బలహీనపరిచే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఎక్కువగా కాపు నాయకుల వైపు తెలుగుదేశం పార్టీ మొగ్గు చూపుతుంది. ఇది ఎందుకంటే గత కొన్ని రోజుల క్రితం బీజేపీ పార్టీలో జనసేన పార్టీని విలీనం చేస్తారనే ఒక ప్రచారం, ఒక వార్త బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో విస్తృతంగా జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేస్తారని ప్రచారం కూడా జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ నాయకులు అలర్ట్ అయ్యారు. ఒకవేళ బీజేపీలో జనసేన పార్టీని విలీనం చేస్తే అప్పుడు పవన్ కళ్యాణ్కు తెలుగుదేశం పార్టీ ఈ రెండు పార్టీలు విడిపోయే అవకాశం ఉంటుంది. ఆ సమయానికి కాపు నాయకులు ఎక్కువగా జనసేన పార్టీ వైపు ఉంటారు, తెలుగుదేశం పార్టీకి తక్కువగా ఉంటారు. ఇప్పుడు మనం మామూలుగా చూసుకుంటే గోదావరి కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తా ఈ జిల్లాలలో కాపులు ఎక్కువగా జనసేన పార్టీ వైపు మొగ్గు చూపుతారు. 2024 ఎన్నికల్లో వాళ్ళందరూ జనసేన పార్టీకి ఓట్లు వేయడంతోనే ఆ పార్టీ 21 సీట్లు సాధించింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ వీడిపోతే రేపు కాపులంతా జనసేన పార్టీ వైపు వెళితే తెలుగుదేశం పార్టీకి కాపు నాయకులు ఉండరు. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కాపు నాయకులను చేర్చుకోవడానికి పార్టీ పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా విశాఖపట్నంకు చెందిన, ఆ జిల్లాకు చెందిన ఆవంతి శ్రీనివాస్, ఈయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఎంపీగా కూడా పనిచేశారు. ఇప్పుడు ఈయన తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమయ్యారు. అలాగే గోదావరి జిల్లాలకు చెందిన ఆళ్ళ నాని, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమయ్యారు. రేపో ఎల్లుండో తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఆయన పార్టీలో చేరే అవకాశం ఉంటుంది. అలాగే గ్రంథి శ్రీనివాస్, ఈయన భీమవరంలో గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై పోటీ చేసి గెలవడం జరిగింది. అప్పట్లో పవన్ కళ్యాణ్పై ఆయన గెలవడంతో రాష్ట్రమంతా ఆయన పేరు వినిపించింది. పవన్ కళ్యాణ్ను ఓడించడం అంటే చిన్న విషయం కాదు. అప్పట్లో ఆయన పేరు బాగా ప్రచారం జరిగింది. ఆయన కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళబోతున్నారు. అలాగే ప్రకాశం జిల్లాకి చెందిన ఆమంచి కృష్ణమోహన్, ఈయన కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నాడు. ఇలా కాపు నాయకులందరినీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడానికి ఆ పార్టీ సిద్ధమైంది. రేపు ఒకవేళ జనసేన పార్టీ తెలుగుదేశంతో వీడిపోయి వీళ్ళిద్దరి మధ్య పోటీ జరిగితే అప్పుడు కాపు నాయకులు అవసరం. అందుకని తెలుగుదేశం పార్టీ ఈ కాపు నాయకులందరినీ తమ పార్టీలో చేర్చుకోవడానికి సిద్ధమవుతున్నారు. ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. వైసీపీ నాయకులు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టీడీపీలోకి వస్తున్న నాయకులను వ్యతిరేకిస్తున్న వారికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు సర్ది చెబుతూ కాపు నాయకులను టీడీపీలో చేర్చుకునే విధంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇలా చాలామంది ముఖ్య నాయకులను ఇటు తెలుగుదేశం పార్టీ, అటు జనసేన పార్టీ వారి పార్టీల్లో చేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ నాయకులు ఆ పార్టీని వీడి ఆ పార్టీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా ఆ పార్టీలోని ముఖ్య నాయకులను ఈ పార్టీలో చేర్చుకోవడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడే అవకాశం ఉంటుందని ఈ రెండు పార్టీలు భావిస్తున్నాయి. మరి వీళ్ళతో పాటు ఇంకా ఎంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన, తెలుగుదేశం పార్టీలో చేరతారో రాబోయే రోజుల్లో తెలుస్తుంది. మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ కాపుల వైపు మొగ్గు చూపుతుంది. ఆ పార్టీకి కాపులు అవసరమని భావిస్తుంది కాబట్టి ముఖ్యమైన నాయకులను ఆ పార్టీలోకి చేర్చుకోవడానికి తెలుగుదేశం పార్టీ పెద్దలు సిద్ధమయ్యారు.